భోపాల్ను లిటిల్ లవర్ షేక్ చేశాడు. లిటిల్ లవర్ ఏంటా అనుకుంటున్నారా? ఇది ఓ భగ్న ప్రేమికుడికి మీడియా పెట్టిన పేరు. అది నిజమేనన్నట్టుగా కోర్టు యావజ్జీవ శిక్ష విధించగానే తన ఎదురుగా ఉన్న లవర్ను చూసి నవ్వాడు ఆ లిటిల్ లవర్. కానీ వాళ్ళు చేసిన నేరం మాత్రం అంత నవ్వులాటగా లేదు. కొన్ని జీవితాలను నాశనం చేశారు. అందమైన యువకుడు, కోట్ల ఆస్తి, మోస్ట్ బ్యూటిఫుల్ వైఫ్, అంతకు మించి ముద్దులొలికే క్యూట్ కూతురు, ఒకే ఫ్రేమ్లో పిక్చర్ పర్ఫెక్ట్ లైఫ్. కానీ అక్కడి నుంచే కథ మొదలైంది. నవంబర్ పదకొండు రెండు వేల పదమూడు, సమయం రాత్రి పదకొండు గంటలు. లొకేషన్ భోపాల్ అవుట్స్కట్స్లోని బీహెచ్ఈఎల్ ఏరియా. హైవే పైన ఉన్న ఫోర్ సీజన్స్ మ్యారేజ్ గార్డెన్ దగ్గర ఓ కారులో సగం కాలిన శవం ఉందని రాత్రి పదకొండు గంటలకు ఒక వ్యక్తి కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేశాడు. అరగంటలో పిప్లానీ పోలీసులు సీన్ కు చేరుకున్నారు. సీన్ను చూడగానే పోలీసులు షాక్ అయ్యారు. ఎందుకంటే కొత్త శాంట్రో కారులో బాడీ, ఆ శవం పూర్తిగా కాలలేదు. వెనుక సీట్లో బాడీ ఉంది. ఫారెన్సిక్ టీం జాగ్రత్తగా ఫింగర్ ప్రింట్స్ కోసం వెతికింది, కానీ ఏమీ దొరకలేదు. అయితే కాలిన బాడీ ఎవరిదనేది ఇప్పుడు గుర్తించాలి. తెల్లవారితే కారు నంబర్ ఆధారంగా మొత్తం తెలిసిపోతుంది. కానీ విచారణ ఆలస్యం చేస్తే క్లూస్ మిస్ అవుతాయనే టెన్షన్లో పోలీసులు ఉన్నారు. ఇక బాడీని బయటకు తీయగా చేతి వేలికి బంగారు ఉంగరం ఉంది. ఇక జేబులో పర్సు కాలలేదు. అందులో నాలుగు వేల రూపాయలున్నాయి. వాటితో పాటు తాను కొన్న ఫర్నిచర్కు సంబంధించి ఒక రసీదు అందులో ఉంది. దానిపై మనీష్ తక్తాని అని రాసి ఉంది. పేరు కింద అతని మొబైల్ నంబర్ కూడా ఉంది. కారులో వెతకగా కాలు కిందే సగం కాలిన అతని ఫోన్ కనిపించింది. అయితే భోపాల్లో తక్తానీ కుటుంబం అంటే తెలియని వారెవరూ లేరు. దిలీప్ తక్తానీకి మధ్యప్రదేశ్లోని ఆరు నగరాల్లో ప్లైవుడ్ షాప్స్ ఉన్నాయి. పేరున్న కోటీశ్వరుడు. పోలీసులు దిలీప్ తక్తానీ కొడుకు ఈ మనీషేనేమో అనుకున్నారు. అతను బయట పెద్దగా కనిపించడు. కానీ అతని తండ్రి దిలీప్ పేరు పొలిటికల్ సర్కిల్లో కూడా వినిపిస్తుంది. రాత్రి రెండు గంటలకు బాడీని హాస్పిటల్కు తరలించిన తర్వాత ఎస్ఐ తన టీంతో కలిసి దిలీప్ ఇంటికి వెళ్లి గేటును కొట్టారు. వాచ్మెన్ గేటును తెరిచి దిలీప్ను బయటకు పిలిచారు. మీ అబ్బాయి పేరు మనీషా అని అడిగారు. దానికి దిలీప్ అవునన్నాడు. ఇప్పుడు మీ కొడుకు ఎక్కడున్నాడంటే షాప్ను మూసేసిన తర్వాత బయటకు వెళ్ళాడు, ఫోన్ చేస్తే కలవడం లేదు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళామనుకున్నామన్నాడు. అయితే శాంట్రో కారు నంబర్ చెప్పి సిటీ బయట చనిపోయి ఉన్నాడని చెప్పడంతో దిలీప్ షాక్ అయ్యాడు. మనీష్ను కాల్చి చంపి శవాన్ని కాల్చడానికి ప్రయత్నించారు, కానీ పూర్తిగా కాలలేదు. మీకు అనుమానంగా ఉంటే హాస్పిటల్కి రావాలని కోరారు. దీంతో భయంతో వణికిపోయిన దిలీప్, మనీష్ తల్లి వందన, చనిపోయిన మనీష్ భార్య సప్నలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి చూసి చనిపోయింది మనీషేనని చెప్పి బోరున విలపించారు. దిలీప్ కు తన జీవితం కూలిపోయినట్లయింది. చిన్న కూలి పని నుంచి కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించారు ఆయన. ఇక ఒక్కగానొక్క కొడుకు మనీష్ వ్యాపారాన్ని చూసుకుంటూ ఉండగా ఇలా చనిపోయాడు. ఏకైక కొడుకు చనిపోయాడని తల్లడిల్లారు. పోలీసులు సర్ది చెప్పి వారిని ఇంటికి పంపారు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత మనీష్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. అయితే సింధ్ కమ్యూనిటీకి చెందిన వ్యాపారస్తులు మనీష్ బాడీతో మరుసటి రోజు సిటీలో ఆందోళనలు చేశారు. చీమకు కూడా హాని తలపెట్టిన మనీష్ను చంపడం వెనుక పెద్ద తలకాయలు ఉన్నాయని వారిని పట్టుకోవాలి అని డిమాండ్ చేశారు.
దీంతో డీజీపీ స్వయంగా వచ్చి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కేసు మధ్యప్రదేశ్లో సంచలనంగా మారింది. ప్రెజర్ని తట్టుకోలేక ఈ కేసు ఉన్నతాధికారుల ఆధ్వర్యంలో విచారణ మొదలైంది. ఇక పోస్ట్ మార్టం రిపోర్ట్లో మనీష్ ను అతి దగ్గర నుంచి కాల్చి చంపటం కారణంగా చనిపోయాడని తేలింది. ఇక మొదటి బుల్లెట్ తల వెనుక భాగం నుంచి వెళ్ళింది. ఆ తర్వాత కాస్త దూరం నుంచి తుపాకీ రెండు సార్లు రెండు వైపులా కాల్చారని చాలా క్లియర్ గా రిపోర్ట్ ఇచ్చారు. అంటే కారు డ్రైవర్ సీటులో ఉన్న మనీష్ ను తెలిసిన వారే వెనక నుంచి కాల్చారు. ఆ తర్వాత వెనక సీట్లో బాడీని వేసి కాల్చి చంపారని అర్థం చేసుకున్నారు. అయితే తెలిసిన వారే ఈ హత్య చేసి ఉంటారని పోలీసుల మొదటి అనుమానం. ఇక హై ప్రొఫైల్ హత్య కావడంతో ఏఎస్పీ శైలేంద్ర సింగ్ ఈ కేసును పర్యవేక్షించారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఈ హత్య జరగడానికి కొన్ని రోజుల ముందు అక్టోబర్లో తన భార్య సప్న కనిపించడం లేదని ఏఎస్పీ శైలేంద్ర సింగ్ ను కలిశాడు హత్యకు గురైన ఈ ముప్పై రెండేళ్ల మనీష్. తన భార్యను కనిపెట్టాలని శైలేంద్రను బ్రతిమలాడాడు. తన తండ్రి పేరు చెప్పి పలుకుబడిని ఉపయోగించాడు. కింది స్థాయి వారికి తెలియకుండా మిస్ అయిన భార్యను కనిపెట్టి సాయం చేయాలని కోరాడు. అయితే కంప్లైంట్ రాసివ్వమని కోరాడు ఏఎస్పీ. మీడియాకు తెలిస్తే తన తండ్రి పరువు పోతుంది, మీరే కాపాడాలి, నేను కంప్లైంట్ రాసివ్వలేనని సాయం చేయమని కోరాడు మనీష్. ఫిర్యాదు లేకుండా మేము ఏ పని చేయము, అది నిబంధనలకు విరుద్ధం, ఖచ్చితంగా ఫిర్యాదు చేయాల్సిందే. కావాలంటే బయటకు లీక్ కాకుండా నేను మా టీంతో ఎంక్వైరీ చేయిస్తాను, ఇది నా హామీ, మీరు భయపడద్దు అని చెప్పాడు. దీంతో ఏఎస్పీ శైలేంద్రకు తన భార్య వారం రోజులుగా కనిపించడం లేదు అని ఫిర్యాదు రాసి ఇచ్చాడు. ఆమె నంబర్ ఆధారంగా ట్రాక్ చేయగా క్వాండాలోని వాళ్ళింట్లోనే ఉన్నట్లు తేలింది. దీంతో వెళ్లి సప్నను ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. అప్పుడే ఇద్దరికీ ఏఎస్పీ వార్నింగ్ ఇచ్చారు. మనీష్ ఫోన్ అందుబాటులో ఉన్నా నీ భార్య నీకు అక్కడ ఉన్నట్లు చెప్పలేదు, కనీసం మీ అత్తమామలు కూడా సమాచారం ఇవ్వలేదు, మాట్లాడుకుని సమస్యలు పరిష్కరించుకోమని సలహా ఇచ్చాడు ఏఎస్పీ. దానికి మనీష్ thank you చెప్పి వెళ్లిపోయాడు. మనీష్ సప్నలు తమ కూతురితో హాయిగా గడుపుతూ ఉన్నారు. కానీ సీన్ కట్ చేస్తే సరిగ్గా నెల తర్వాత అదే ఎస్పీ చేతికి మనీష్ హత్య కేసు వచ్చింది. మనీష్ తల్లిదండ్రులను అడిగితే తమకు ఏమీ అర్థం కావడం లేదన్నారు. మనీష్ చాలా కూల్ పర్సన్, తమకు ఎవరిపైనా అనుమానం లేదని చెప్పారు. దీంతో ఏఎస్పీ వారిపై సున్నితంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ సమస్య లేకుండా మీ కొడుకును సిటీ బయటకు తీసుకెళ్లి ఎందుకు కాల్చి చంపారు? శవాన్ని కాల్చి ఆధారాలను నాశనం చేశారు, మీకు తెలియకపోవడం ఏంటని అడిగినా ఏమీ తెలియదన్నారు. ఇక మనీష్ భార్య సప్న మాత్రం తాము ఉదయం పాప ఇషిత కోసం ఇద్దరం కారులో వెళ్లి స్కూల్ అడ్మిషన్ తీసుకున్నాం, ఆ తర్వాత నన్ను పాపను ఇంటి దగ్గర దించి వెళ్లారు. వెంటనే గేటు బయట నుండే తాను ఇంట్లోకి రాకుండా హోల్సేల్ షాపుకు వెళ్లారని చెప్పింది. పంచవటిలోనే ఖరీదైన ప్రాంతంలో మనీష్ నివాసం ఉంది. అక్కడ సీసీ కెమెరాలను పరిశీలిస్తే అనుమానించదగ్గ వివరాలేమీ కూడా దొరకలేదు. ఇక పోలీసుల చేతికి కాల్ డేటా వచ్చింది. మనీష్ కు చనిపోయిన రోజు రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాలకు ఒక వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అయితే ఆ ఫోన్ ఎవరిదా అని ఎంక్వైరీ చేశారు. అది ఒక కూలి పని చేసుకునే వ్యక్తిది. నా పేరు మీద ఉన్న సిమ్ ఎవరు వాడారో తెలియదు సార్ అంటూ ఆ సదరు వ్యక్తి లబోదిబోమన్నాడు. మనీష్ కాల్ డేటాలో హంతకుడి ఫోన్ నంబర్ లేదు. ఇక ఏఎస్పీకి మొదటి నుంచి మనీష్ భార్య సప్న మీదే అనుమానం ఉంది.
ఆమె ఫోన్ను సీజ్ చేసి కాల్ డేటా తెప్పించారు. ఇక ఆ రోజు ఆమె రిసీవ్ చేసుకున్న కాల్స్ ను అన్నింటినీ కూడా డిలీట్ చేసి ఉంటుందని పోలీసులు ముందుగానే భావించారు. మరుసటి రోజున కాల్ డేటా రిపోర్ట్ అందింది. కానీ అనుమానాస్పదంగా కనిపించే నంబర్లేవీ కూడా లేవు. అయితే అప్పుడే ఒక క్లూ దొరికింది. సరిగ్గా పదిన్నర తర్వాత మనీష్ హత్య చేయబడ్డాడని పోలీసులు అనుమానించారు. కానీ రాత్రి పది గంటల నలభై నిమిషాలకు సప్న చెల్లెలు నుంచి సప్నకు కాల్ వచ్చింది. వెంటనే ఆ చెల్లిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆమె ఫోన్ నుంచి హర్షప్రీత్ సలూజా అనే యువకుడికి తన అక్కకు కాన్ఫరెన్స్ కాల్ కలిపిందని విచారణలో తేలింది. అంటే నిందితుడు తెలివిగా సప్న చెల్లెలికి ఫోన్ చేసి ఆమె ద్వారా కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడాడని గ్రహించారు. ఇక ఈ హర్షప్రీత్ సలూజా ఎవరని మనీష్ తండ్రి దిలీప్ను ప్రశ్నించగా, ఐదేళ్ల క్రితం తాము ఈద్గా ప్రాంతంలో ఉండేవాళ్లం, అక్కడ మా ఇంటి పక్కన ఉండే నా స్నేహితుడు కొడుకే ఈ హర్ష్ సలూజా అని చెప్పాడు. ఇక్కడ నుంచి ఈ కథ అసలు మలుపు తిరుగుతుంది. సినిమాల్లో కూడా ఇన్ని ట్విస్టులుండవు. హర్షప్రీత్ సలూజాని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా మొదట తనను ఒక గుర్తు తెలియని వ్యక్తి మనీష్ను చంపమని పది లక్షలు ఇచ్చాడని అందుకే చంపానన్నాడు. కానీ పోలీసులు రెండు రోజుల పాటు ఐదుగురు విచారణ అధికారులు అతను అలిసిపోయే వరకు విచారించారు. చివరకు అతని నోటి నుంచి భయంకరమైన నిజం వచ్చింది. నేను మనీష్ భార్య సప్న ప్రేమించుకుంటున్నాం, మా ప్రేమకు అడ్డుగా ఉన్నాడని మనీష్ను చంపామని చెప్పాడు. కానీ వరుసగా మాటలు మారుస్తున్న హర్షప్రీత్ సలూజా మాటలతో సప్న కాల్ డేటాను పరిశీలించగా కొన్ని వేల కాల్స్ ఇద్దరి మధ్య నడిచాయి. దీంతో సప్నను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా మొదట బొకాయించిన ఆ తర్వాత హర్ష్తో అక్రమ సంబంధం నిజమే అని చెప్పింది. కానీ నేను నా భర్తను చంపమని అతనికి చెప్పలేదు, అతనే నాకు తెలియకుండా చంపాడని కన్నీళ్లు పెట్టుకుంది. అయితే అసలు వీరిద్దరూ ఎలా కలిశారు అని పోలీసులు అడిగారు. ఎందుకంటే హర్షకు పంతొమ్మిదేళ్లు, నీకు ఇరవై ఆరేళ్లు కదా, మీకు ప్రేమ ఏంటి అని అడిగారు. అక్కడే ఈ థ్రిల్లింగ్ లవ్ స్టోరీ బయటపడింది. దీనికోసం మనం ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళాలి. ఈద్గా ప్రాంతంలో మనీష్ హర్ష్ ప్రీతులు పక్కపక్క ఇళ్లలో ఉండేవారు. మనీష్ తండ్రి దిలీప్ హోల్సేల్ ఫ్లైట్ వ్యాపారం చేసేవాడు. ఈ హర్ష్ తండ్రి టింబర్ బిజినెస్ చేసేవాడు. ఇద్దరూ ఫ్యామిలీ మాదిరిగా కలిసి ఉండేవారు. మనీష్ను అన్న అంటూ పిలిచేవాడు హర్ష్. ఇక మనీష్ తెలిసిన వారి ద్వారా సప్నను పెళ్లి చేసుకున్నాడు. అందమైన అమ్మాయి, పైగా పీజీ వరకు చదువుకుంది, భారీగా కట్నం కూడా ఇచ్చింది. రెండు వేల ఏడులో వారికి ఘనంగా పెళ్లి జరిగింది. ఇక మనీష్ సప్న పెళ్లప్పుడు హర్షకి పదహారేళ్లు. ఆ పెళ్లిలో డాన్స్ కూడా చేశాడు. ఇక పెళ్లి తర్వాత మనీష్ సప్నలు రెండేళ్ల వరకు బాగానే కలిసున్నారు. తన అందమైన భార్యను చూసి మనీష్ మురిసిపోయేవాడు. ఆమె కూడా అందరితో కలిసిపోయింది. భార్య కోసం స్పెషల్ గా కారు కొని ఇచ్చాడు. అంతేకాదు, ఎప్పుడు అకౌంట్లో ఐదు లక్షలకు తక్కువ ఉండకుండా ఒక అకౌంట్ను ఓపెన్ చేసి నీకు నచ్చినట్టుగా ఖర్చు పెట్టుకోమని ఏటీఎం కార్డు కూడా ఇచ్చాడు. మనీష్ హర్షల జంట చూడముచ్చటగా ఉండేది. హీరో హీరోయిన్ పేరనేవారు. అయితే పక్కపక్క ఇళ్లలో ఉండడంతో అప్పుడప్పుడు హర్ష్ వారింటికి వెళ్లేవాడు. మొదట అతన్ని చిన్నపిల్లాడిగానే చూసేది సప్న. కానీ అతనికి వయసు పెరుగుతున్న కొద్దీ అందమైన స్వప్నను చూసి పిచ్చోడైపోయాడు. హీరోయిన్లో ఉన్న సప్నను తీక్షణంగా చూసేవాడు. ఏదో వంగతో వెళ్లి ఆమెనే చూస్తూ మాటలు కలిపేవాడు.
ఆమె కూడా అప్పుడప్పుడు హర్ష్ ఇంటికి వచ్చేది. ఇక పద్దెనిమిదేళ్లు వచ్చే నాటికే సప్నను ఆరాధించడం మొదలుపెట్టాడు. ఆమెకు పూలు ఇస్తూ ఉండేవాడు. తమ ఇంట్లోని బాల్కనీ నుంచి ఆమెను చూస్తూ ఉండేవాడు. సప్నకు సీన్ అర్థమైపోయింది. ఒక రోజున హర్ష్ ఇంటికి వచ్చింది సప్న. వాళ్ళింట్లో హర్ష్ తల్లి కింద కిచెన్లో వంట చేస్తోంది. దీంతో సప్నను పై అంతస్తులోని తన గదికి తీసుకెళ్లాడు. నువ్వంటే నాకిష్టం, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని పువ్వు చేతిలో పెట్టాడు. ఆమె తీసుకుంటూనే నవ్వుతూ ఇలాంటివి వద్దు, నువ్వు చిన్నవాడివని చెప్పింది. ఆమె నవ్వు చూసి గట్టిగా సప్నను ముద్దు పెట్టేసుకున్నాడు. దీంతో ఆమె కోపంగా నెట్టేసి వెళ్లిపోయింది. ఆ మరుసటి రోజు సారీ అంటూ వాళ్ళింట్లోకి వెళ్ళాడు హర్ష్. కానీ ఆమె అతనిపై కోపడలేదు సరికదా, నువ్వు కూడా నచ్చావని లిప్ కిస్ ఇచ్చేసింది. అప్పటికే పాప ఉన్నా కూడా తనకంటే చాలా చిన్నవాడైన హర్ష్తో అక్రమ సంబంధం కొనసాగించింది. దాదాపుగా రెండేళ్లు యథేచ్ఛగా తనకు నచ్చినట్లుగా హర్ష్తో గడిపింది సప్న. పైగా యువకుడు కావడంతో అతనితో ఎక్కువ సుఖాన్ని ఎంజాయ్ చేసేది. బీకాంలోకి వచ్చిన చదువును పక్కన పడేశాడు హర్ష్. అయితే సప్న హర్షల మధ్య ఏదో సాగుతుంది అని గ్రహించిన మనీష్ ఆమె ఫోన్ను చెక్ చేశాడు. వరుసగా రోజులో పదుల సంఖ్యలో మాట్లాడినట్లు తెలుసుకుని సప్న మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు. నువ్వు పద్ధతి మార్చుకోవాలని ఆమెను కోరాడు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. కానీ సప్న సారీ చెప్పి భర్తతో సెటిల్ చేసుకుంది. మా మధ్య ఏమీ లేదు, అతను చిన్న పిల్లాడు, ఊరికే సరదాగా ఫోన్ చేసి మాట్లాడతాడని కబుర్లు చెప్పింది. ఆ రోజు నుంచి హర్ష్ను ఇంటికి రానివ్వలేదు, సప్నను కూడా వారింటికి పంపలేదు. ఇక సప్న విషయం తెలిసిన మనీష్ ఖరీదైన పంచవటి ప్రాంతంలో పెద్ద ఇల్లు కట్టుకుని అక్కడికి వెళ్లిపోయారు. మరోవైపు అదే ఏడాది హర్ష్ తండ్రి కూడా మరో చోట ఇల్లు కట్టుకుని మారిపోయారు. ఇల్లు మారిన తర్వాత హర్ష్ సప్నల మధ్య ఎలాంటి రిలేషన్ ఉండకూడదనుకున్నాడు మనీష్. అయితే హర్ష్ ఏకంగా ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ను అద్దెకే తీసుకున్నాడు. వయసులో చిన్నవాడైనా భారీ శరీరం కలిగి ఉండేవాడు హర్ష్. అలాగే యంగ్లా హీరోయిన్లా ఉండే సప్నను చూసి అంతా కూడా వీరిద్దరిని భార్యాభర్తలు అనుకునేవారు. ప్రతిరోజు ఫ్రెండ్ ఇంటికి వెళుతున్నానని ఆ ఫ్లాట్కు వచ్చి హర్ష్తో ఎంజాయ్ చేసేది సప్న. అలా వారి మధ్య రిలేషన్ కంటిన్యూ అవడంతో మనీష్కి మళ్లీ అనుమానం వచ్చి భార్యను పద్ధతి మార్చుకోవాలని చెప్పాడు. దీంతో ఆమె భర్తపై అలిగి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా హర్ష్ ఉన్న అపార్ట్మెంట్కి వచ్చేసింది. ఆ సమయంలోనే మనీష్ను చంపేద్దామని తుపాకీ చూపించాడు హర్ష్. నేను ఆరు నెలల క్రితమే కొన్నాను, నువ్వే ఇక చెప్పాలని సప్నను కోరాడు. అతని దూకుడు చూసి షాక్ అయింది సప్న. వద్దు, హత్య చేసే వరకు వెళ్ళొద్దు, కూల్గా నేనే మనీష్కు దూరం అవుతాను, అతనికి కోట్ల ఆస్తి ఉంది, ఒక్కడే కొడుకు, కూల్గా మనీష్ను తప్పించి ఆస్తిని కొట్టేద్దాం, నాకు చిన్న పాప అషిత కూడా ఉంది కదా అని చెప్పింది. అందుకు హర్ష్ కూడా నేను మా నాన్నకు ఒక్కడనే కొడుకును, మనీష్ అంత ఆస్తి లేకున్నా కావలసినంత ఉందని చెప్పాడు హర్ష్. కానీ అతను ఆవేశంలో ఉన్నాడని వద్దని చెప్పింది. ఇక ఆ తర్వాత అక్కడ రెండు రోజులు గడిపి క్వాండాలోని తన పుట్టింటికి వెళ్ళింది సప్న. తాను ఇక్కడ ఉన్నట్లు ఎవరికీ చెప్పొద్దని, తన అత్తగారింట్లో మనశ్శాంతి లేదని తన తల్లిదండ్రులకు చెప్పింది. దీంతో సప్న కనిపించడం లేదని వారింటికి ఫోన్ చేసినా రాలేదని మనీష్కు సప్న పేరెంట్స్ చెప్పారు. ఇక ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది.
ఏం చేయాలో తెలియక సీక్రెట్ గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి రప్పించుకున్నాడు మనీష్. ఆనాటి నుంచి కూల్గానే ఉన్నారు. అయితే మళ్లీ మనీష్ ను పోలీసుల ద్వారా పిలిపించుకున్నాడని తెలిసి హర్ష్ కోపంతో ఊగిపోయాడు. అతను బ్రతికి ఉంటే తనకు సప్న దక్కదనుకున్నాడు. నేను హర్ష్ను చంపేస్తాను, నువ్వు ఏమంటావు అని సప్నను అడిగితే నీకు నచ్చింది చెయ్యి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. దీంతో నవంబర్ పదకొండున సప్న విషయం మాట్లాడదామని మనీష్కు గతంలో తన దగ్గర పనిచేసిన వ్యక్తి సిమ్ నుంచి ఫోన్ చేశాడు హర్ష్. నేను ఇక సప్నను జీవితంలో కలవను, కానీ నీతో ఒకసారి మాట్లాడాలి రా అన్నా అంటూ పిలిచాడు. పని ముగించుకుని షాప్ క్లోజ్ చేసి చెప్పిన లొకేషన్కు వెళ్ళాడు మనీష్. నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రాంతంలో కారును ఆపగానే వెనుక సీట్లో కూర్చొని డ్రైవర్ సీట్లో ఉన్న మనీష్ను మూడు రౌండ్లు కాల్చి చంపాడు హర్ష్. ఆ తర్వాత తన కంపెనీలో పనిచేసే అమీర్ ఖాన్ పిలిచాడు. అతనేమో డీజిల్ తీసుకుని వచ్చాడు. బాడీని వెనుక సీట్లో వేసి రక్తపు మరకలను శుభ్రంగా తుడిచి కారును కడిగేశారు. ఆ తర్వాత కారులోనే బాడీని బీహెచ్ఎల్లోనే హైవే పక్కన పొదల్లోకి తీసుకెళ్లి డీజిల్ పోసి నిప్పంటించారు. రక్తపు మరకలు కడిగేందుకు నీళ్లు పోయడంతో ఆ బాడీ సరిగ్గా కాల్లేదు. పైగా చలికాలం కావడంతో సగమే కాలింది. మంచు కూడా కురుస్తోంది. ఇక నిప్పంటుకోగానే హర్ష్ అమీన్లు ఇంటికి వెళ్లారు. ఇక ఆ వెంటనే హర్ష్ స్వప్న చెల్లెలికి ఫోన్ చేసి ఆమెకు కాన్ఫరెన్స్ కాల్ కల్పించాడు. హర్షకు స్వప్నకు మధ్య అక్రమ బంధం ఉందన్న విషయం ఆమెకు అస్సలు తెలియదు. హత్య ఎలా చేసింది, ఆ తర్వాత ఏం చేయాలి, మనం ఇంట్లో నుంచి వెళ్లిపోయి వేరు కాపురం ఎలా పెట్టాలో కూడా పావుగంట సేపు ఆమెతో మాట్లాడాడు. ఇక వాళ్ళు ఏం మాట్లాడుకున్నారనేది సప్న చెల్లెలు ఫోన్ పక్కకు పెట్టడంతో వారి మాటలు సరిగ్గా వినలేదు. అయితే హత్య గురించి తెలిసిన సప్న పోలీసులను తప్పుదోవ పట్టించింది. మరోవైపు హర్ష్కు సప్నకు మధ్య అక్రమ బంధం ఉందని తెలిసినా మనీష్ తల్లిదండ్రులు సైతం పోలీసులకు చిన్న క్లూ కూడా ఇవ్వలేదు. కేవలం గతంలో మనీష్ తన భార్య కనిపించడం లేదని ఇచ్చిన ఫిర్యాదుతో కేసును తొందరగా ఛేదించారు పోలీసులు. ఇక ఆగస్టు నాలుగు రెండు వేల పదహారున మనీష్ హత్య కేసు తుది తీర్పు రోజున మీడియాతో కోర్టు కిక్కిరిసింది. మనీష్ను హత్య చేసినందుకు అతని భార్య సప్న, ఆమె ప్రియుడు హర్ష్ సలూజాకు జీవిత ఖైదు విధించింది న్యాయస్థానం. అంతేకాదు, సాయం చేసినందుకు అమీన్కు సైతం జీవిత ఖైదు విధించటం ఇక్కడ కొసమెరుపు. అయితే లిటిల్ లవర్ అని పేరు ఎలా వచ్చిందంటే, తీర్పు చదివిన తర్వాత ఎదురెదురుగా బోన్లో నిలబడ్డ హర్ష్ తన ప్రియురాలను చూసి ఒక్క చిరునవ్వు చిందించాడు. ఆమె సైతం హర్ష్ను చూసి నవ్వి తలదించుకుంది. తీర్పు అయ్యాక సోదరి దగ్గర ఉన్న కూతురును హత్తుకుంది. తల్లిదండ్రులతో మాట్లాడి ఎలాంటి బాధ లేకుండా పోలీస్ వ్యాన్కి జైలుకి వెళ్లిపోయింది సప్న. కోర్టు జీవిత ఖైదు విధించిన కోర్టులో నవ్విన లిటిల్ లవర్ అంటూ మీడియా వీరి ప్రేమ కథలను పొంకాల పొంకాలుగా రాసుకొచ్చారు. ఎందుకంటే మేము ప్రేమించుకున్నాం, ఒకరిని విడిచి ఒకరం ఉండలేమని ఇద్దరూ ధైర్యంగా చెప్పటం ఈ కథలో మరో ట్విస్ట్. తుది తీర్పు రోజు సైతం మనీష్ తల్లిదండ్రులు కోర్టుకు రాలేదు. తమ మనవరాలు ఇషితను కూడా కోర్టు ద్వారా సప్న నుంచి తమ దగ్గరకు తీసుకురావాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇది హర్ష్ సప్నల crime ప్రేమ కథ చిత్రం. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.